ఎనభై ఎనిమిది తొంభై ఏం చెప్పి లెటర్ రాసి పంపిస్తాను, పైకి పైకి పంపిస్తాను. ఎమ్మెల్యే గారి లెటర్ రాసి పంపిస్తానన్నా. కొన్న ఈరోజు నారా లోకేష్ గారి బర్త్డే ఈ సందర్భంగా మీకు
అది కోటి ప్రభారెడ్డి మీద కొట్టారని చెప్పి ఆయన
మీ ఆధార్ మీ ఆధార్ నెంబరు వచ్చి ఆయన బర్త్డే సందర్భంగా ఒకసారి శ్రీధర్ సుబ్బన్న శ్రీధర్ ఆ సందర్భంగా ప్రజా దర్బార్కు వచ్చిన వాళ్ళందరికీ కూడా బట్టలు ఇస్తుంది. ఓకే, ధన్యవాదాలు. సరేనా, కొంచెం టైం పడుతున్నా, బట్ ఏప్రిల్ పైన ఉంటుంది మార్చి దాకా. నారా లోకేష్ గారి పుట్టినరోజు ఆ సందర్భంగా ప్రజా దర్బార్లో వచ్చిన వారికి ఎమ్మెల్యే గారి ఆఫీస్ తరఫున. ఓకే. ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, గౌరవ మంత్రివర్యులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలా చూసుకుంటున్న యువనేత శ్రీ నారా లోకేష్ గారు పుట్టినరోజు ఈరోజు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికి కూడా ఒక పండుగ ఈరోజు. nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే ప్రతి వారం కూడా ప్రతి శుక్రవారం ప్రజాదర్బార్ నిర్వహిస్తామో ఆ ప్రజాదర్బార్ నిర్వహిస్తూ మాకు మా యువనేత మాకు నేర్పించింది, పుట్టినరోజులైనా ఇంకోటైనా ప్రజల సమస్యల మీద అభివృద్ధి ఏ రోజు కూడా ఆగకూడదు, నిరంతరం ప్రజలతో ఉండాలా, ప్రజలతో మమేకం కావాలా, మన మీద ఒక నమ్మకంతో ఒక భరోసాతో నూట అరవై నాలుగు సీట్లు ఈ రాష్ట్రంలో ప్రజలు మనకు బాధ్యతలు ఇచ్చినారు. ఈ బాధ్యతలను ఎన్నటికి కూడా మరవకూడదు అనేది అయితే చెప్పారో దాని ప్రకారమే ఈరోజు nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తూ, ముఖ్యంగా యువనేత పుట్టినరోజు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఎవరైతే nellore రూరల్ నియోజకవర్గం ప్రజలు వస్తున్నారో ఆ ప్రజల సమస్యల్ని ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వారికి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మనం బట్టలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఆయన పుట్టినరోజు కాబట్టి ఏ హంగులు ఆర్భాటాలు లేకుండా కేక్ కటింగ్లో టపాసులు కాల్చడమో ఇంకోటి ఇంకోటో వాటి జోలికి పోకుండా సామాజిక సేవా గుణంతో ప్రజల మధ్యలో ఉండాలా, ప్రజలతో మమేకం కావాలా అని ఒక ఏదైతే చెప్పారో దాని ప్రకారం ఈరోజు ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రజా దర్బార్లో విజ్ఞప్తులు ప్రజలతో మాట్లాడుతూ, అదేవిధంగా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మేము బట్టల పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిరంతరం కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి ఆలోచిస్తూ, ముఖ్యంగా యువత గురించి ఆలోచిస్తూ, ఉద్యోగాల గురించి ఆలోచిస్తూ, కార్యకర్తల గురించి నిరంతరం కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ, ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్న పరిస్థితులకి విరుద్ధ ఏదైతే నడుస్తున్నాయో ఆ గత ప్రభుత్వానికి నిరసనగా యువగళం పేరుతో యువగళం పేరుతో సామాన్య ప్రతి ఒక్క సామాన్యుడి గళాన్ని యువగళంగా మార్చి ప్ర ప్రజలకు భరోసా ఇస్తూ, ధైర్యాన్ని ఇస్తూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఆ రోజు ప్రతిపక్షంలో ఆయన చేసిన యువగళమే ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు రావడానికి కూడా అదొక ముఖ్య కారణంగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్కి ఎంతో అవసరం. యువనేత నారా లోకేష్ గారి భవిష్యత్తులో ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్య నేతగా ప్రజలకు సేవ చేసే విధంగా ఆయనకు ఆ దేవుడు ఆయనకు అన్ని విధాల ఆ శక్తినివ్వాలని, నిండు నూరేళ్లు మా యువనేత నారా లోకేష్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి ప్రజలకి ఇంకా ఎక్కువ సేవ చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా nellore రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి శాసనసభ్యులు సేరెడ్డి గారి తరఫున, నియోజకవర్గం కూటమి నాయకులు, ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున మేము పేరు పేరున ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఈరోజు nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ఏదైతే ప్రజా దర్బారు కార్యక్రమం నిర్వహిస్తున్నామో ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వారికి ఏదైతే మనం బట్టలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నామో ఈ ఎమ్మెల్యే గారి కార్యాలయం ఇన్ఛార్జి దాట్ల చక్రవర్తి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందని మీకు అందరికి కూడా తెలియజేస్తుంది. రూరల్ నియోజకవర్గంలో రేపు ఏదైతే ఒక మహాయజ్ఞం తలపెట్టినామో nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి రేపు ఉదయం రేపు ఉదయం శనివారం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఇరవై ఆరు డివిజన్లో nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న అర్బన్ ఇరవై ఆరు డివిజన్లో ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై శంకుస్థాపనలు కూటమి నాయకుల సమక్షంలో ప్రజల చేత శంకుస్థాపన కార్యక్రమం రేపు ఉదయం ఉంది. ప్రజలందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయో అక్కడ మీరు అందరూ కూడా పాలు పంచుకోవాలని ఇది నారా లోకేష్ గారికి బర్త్డేకి కానుకగా మీ మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం.
సామాన్య మధ్యతరగతి ప్రజల కష్టాలను తీర్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం ఉపయోగం ఉపయోగపడుతుందని తెలియడానికి nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగే ఈ ప్రజా దర్బారే ఉదాహరణగా తీసుకోవచ్చు.
కుర్చీ ఒకటే.
ఎందుకంటే రేపు జరగబోయే రెండు వందల నలభై అభివృద్ధి పనుల్లో మేజర్ శాతం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈ ప్రజా దర్బార్లో వచ్చిన వినతుల్నే తీసుకొని ఆ వినతుల్లో వచ్చిన రోడ్లు, డ్రైన్లనే మేజర్గా సెలెక్ట్ చేసి వాటికి నిధులు కేటాయించి రేపు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే దిశగా ప్రయాణం జరుగుతుంది. అలాగే రా రానున్న రోజుల్లో కూడా ప్రతి వారం శుక్రవారం ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం కొనసాగుతుందని కార్యాలయం తరపున తెలియజేస్తూ, దయచేసి ప్రజలందరూ కూడా రూరల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఈ సదు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు మా యువనాయకుడు రాష్ట్ర భవిష్యత్తు ఎంత ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత యువతనంతా కూడా ఒక ఉద్యమం ఒక ఉద్యమం వైపు నడిపిన, ఒక స్ఫూర్తి నింపిన మా యువనాయకుడు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఎవరైతే ఈ ప్రజాదర్బార్ కార్యక్రమంలో పాల్గొంటున్నారో వారందరికీ కూడా కార్యాలయం తరపున బట్టలు బట్టలు పెట్టి మా మా నాయకుడికి పుట్టినరోజు వేడుకగా జరుపుకోవడం జరుగుతుందండి.